పిల్లలు టచ్లోనే ఉంటారు కదా. మీరు ఊరికనే వాళ్ళు కిడ్నాప్ అయిపోయారనో, మీ పిల్లోడి గురించి మీకు తెలుసు, మీ అమ్మాయి గురించి మీకు తెలుసు, అయినా కానీ కిడ్నాప్ అయిపోయారంటే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డిజిటల్ క్రైమ్, డిజిటల్ అరెస్ట్ వీటితో జనం బంబేలెత్తిపోతున్నారు, ఆందోళన పడిపోతున్నారు. అసలు క్రైమ్ ఎలా జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో చాలామంది లక్షల లక్షల రూపాయలు ఊరికనే పోగొట్టుకుంటున్నారు. జస్ట్ ఒక ఫోన్ కాల్ ద్వారానో లేకపోతే ఒక లింక్ ద్వారానో చాలామంది నష్టపోయిన వాళ్ళని నేను చూశాను. రీసెంట్గా నాకు తెలిసినటువంటి ఒక టీచరు రెండు లక్షల రూపాయలు ఆన్లైన్లో పోగొట్టేసుకున్నారండి. ఆయన ఏ రకమైనటువంటి ఫ్రాడ్ చేయలేదు, ఏ రకమైనటువంటి జూదం ఆడలేదు, ఏ రకమైనటువంటి క్యాసినోకి వెళ్ళలేదు, అయినా కూడా రెండు లక్షల రూపాయలు పోయారు. మరి ఎలాగా దీన్ని ఎలా ప్రివెంట్ చేయాలి, అసలు ఎలాంటి నేరాలు జరుగుతాయి, అసలు సైబర్ క్రైమ్ అంటే ఏంటి, అసలు డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటి, ఇవి ఫస్ట్ మనకు తెలుసుకోవాలి. ప్రభుత్వం ఎంత అలర్ట్ చేసినా కూడా జనం ఈరోజు కూడా నిత్యం వేలాది మంది ఈ సైబర్ క్రైమ్ ఊబిలో చిక్కుకుని, ఆ వలలో చిక్కుకుని నష్టపోతున్నారు. అసలు ఈ క్రైమ్ ఎలా జరుగుతుందో ఒకసారి ఈ వీడియో చూద్దాం మనం. జనరల్గా మనకి చాలా కాల్స్ వస్తూ ఉంటాయండి. మహా అయితే మనకి కాంటాక్ట్ లిస్ట్లో ఎన్ని ఉంటాయి, రెండు వందల నుంచి ఒక ఐదు వందలు మ్యాక్సిమం మన కాంటాక్ట్ లిస్టులో ఉంటాయి, అంతకంటే మించి ఉండవు కదండి. సో ఒక దేశంలో చాలా ఇలాంటి సైబర్ నేరగాళ్ళు మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నారండి. సైబర్ నేరగాళ్ళు ఎక్కడ ఉంటారంటే జార్ఖండ్లో జాతారా అని చెప్పేసి ఒక విలేజ్ ఉందండి. ఆ విలేజ్లో ఏంటంటే వీళ్ళంతా కూడా పొద్దున్నే తెల్లారు లేచి ఏడెనిమిది గంటలకి ప్రతి వాళ్ళు కూడా ఏదో IT ఉద్యోగానికి వెళ్ళిపోతున్నట్టుగా మొత్తం అందరూ కూడా ఒక ల్యాప్టాప్లు వేసుకుని బయలుదేరతారన్నమాట అండి. మొత్తం కుర్రోళ్ళు అందరూ అందరూ యూతే. వీళ్ళందరూ కూడా బ్యాగులు వేసుకు బయలుదేరితే ఎవడన్నా చూసినాడు ఏమనుకుంటాడంటే వీళ్ళు ఏదైనా సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తారు అనుకుంటారు. వాళ్ళకి చదువు సంధ్య ఏమీ ఉండదండి, అయినా కూడా వెళ్ళిపోతారు. ఒక మంచి పొలాల్లో కూర్చుని వరుసగా కూర్చుంటారన్నమాట అండి. టవర్ టవర్ సిగ్నల్ బాగున్న చోటని అక్కడి నుంచి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డేటాని కాల్ చేస్తారన్నమాట. కాల్ చేసి రకరకాల మోసాలు. వీళ్ళందరికీ పెద్దగా పెద్ద ఉన్నత విద్య లేదు, పెద్ద టెక్నాలజీ కూడా ఏం తెలియదండి. జనరల్గా ఫోన్ చేసి ఏం చేస్తారంటే, మీరు డిజిటల్ అరెస్ట్ అయ్యారండి మీరు అని చెప్పేసి మనకు ఫోన్ కాల్ వస్తుంది. లేదంటే కనుక మేము సుప్రీంకోర్టు నుంచి ఫోన్ చేస్తున్నాము, మీ ఇది ఇలా ఉన్నదని. లేదంటే కనుక మీ అబ్బాయిని ఇక్కడ మేము అరెస్ట్ చేసాము, నలుగురు కలిపి ఒక అమ్మాయి మీద అటెంప్ట్ చేశారు, మేము అరెస్ట్ చేసాము అని చెప్పేసి చెప్తారండి. ఇలా రకరకాల అన్నమాట అండి. ఎలా అంటే ఇది చూస్తే అన్నీ మన చేత చెప్పిస్తారండి. మహా అయితే మీ ఫోన్ నెంబర్ ఉంటుంది, లేదంటే మీ ఆధార్ కార్డు నెంబర్ ఉంటుంది, అంత మించి ఏముండదండి. ఫస్ట్ టైప్ క్రైమ్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ బ్యాంక్ అకౌంట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది కదండి. ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి మీ పేరు ఫలానా శ్రీనివాసరావు అని చెప్పి అడుగుతారు. అవునండి అంటారు. ఎందుకంటే మీ పేరు శ్రీనివాసరావు కాబట్టి అంటారు. మీ ఆధార్ నెంబరు అని చెప్పి ఏదో రెండు నెంబర్లు చెప్తాడు. మీరు లాస్ట్ నాలుగు డిజిట్స్ చెప్పండి అని చెప్తారు. మీ చేత చెప్పిస్తారు, అది కూడా మీరు చెప్తారు. చెప్పిన తర్వాత మీ డెబిట్ కార్డ్ని బ్లాక్ చేస్తున్నామండి, బ్లాక్ అయిపోయింది మీది, దాన్ని రిలీజ్ చేయాలంటే కనుక మీకు ఒక ఓటీపీ పంపిస్తున్నాం, ఆ ఓటీపీ పంపితే నేను చెప్తానని చెప్పేసి ఏదో బ్యాంక్ పేరు చెప్తాడు. ఆ బ్యాంక్ మీ మీ అకౌంట్ ఆ బ్యాంక్లో ఉంటుంది, ఆటోమేటిక్గా మీరు చెప్తారు. చెప్పినటువంటి ఓటీపీ చెప్పిన మరుక్షణంలోనే ఫటాఫట్ అయిపోతుంది. ఇది ఒక టైపు. రెండో టైపు, మీకు మీ పిల్లలు ఎవరన్నా కానీ అమెరికాలో కానీ లేకపోతే వేరే దేశాల్లో కెనడా కానీ జర్మనీ కానీ ఎక్కడన్నా ఉన్నారనుకోండి, అక్కడి నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పేసి తెలుసుకుంటారు వాళ్ళు. ఎందుకంటే ప్రతి రెండో ఇంట్లోకి చదువుల నిమిత్తము, ఉద్యోగ నిమిత్తము ఫారిన్లో ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళు డేటా సేకరిస్తారు. సేకరించి మీ అబ్బాయి ఇలాగా అరెస్ట్ అయ్యాడండి, ఎన్ఆర్ఐ కదా అని అంటారు. అవునంటారు. మీ అబ్బాయి పలానా చోట ఉన్నాడు, అరెస్ట్ అయ్యాడు, అది మేము నేషనల్ క్రైమ్ బ్యూరో నుంచి మీకు కాల్ చేస్తున్నాము, మీరు ఇమీడియట్గా మీ అబ్బాయిని రిలీజ్ చేయాలంటే కనుక ఇమీడియట్గా ఫండ్ కట్టాలండి, ఆ ఫండ్ని రిలీజ్ చేస్తే మీకు వెంటనే ఇచ్చేస్తామని. మీరు ఆ ఆందోళనలో, ఆ టెన్షన్లో ఇది క్రైమా లేకపోతే ఇది సైబర్ క్రైమా ఏంటి అనేది అంటే ఆలోచించే టైం ఉండదండి. యాజ్ యూజువల్గా చెప్తారు. లేదంటే కంగారు పడిపోయి ఆ రెండు లక్షలు రిలీజ్ చేయకపోతే మీ అబ్బాయి బయటకు రాడేమో అని కంగారుతో పలానా అకౌంట్ నెంబర్ చెప్తే వెంటనే ట్రాన్స్ఫర్ చేయటం, నెక్స్ట్ మరుక్షణమే వాళ్ళు స్విచ్ ఆఫ్ అయిపోతుందండి, మళ్ళీ ఏమి దొరకవండి మీకు. సో ఇదో టైప్. ఇప్పుడు కొత్తగా ఇంకొక నేరం వచ్చిందండి. మీకు మీ చుట్టాలది ఎవరిదో లేకపోతే మీ అబ్బాయిదో ఎవరిదో ఒక డేటా సేకరించారు కదా, కొరియర్ వచ్చిందండి. ఈ కొరియర్లో మీకు రెండు మొబైల్ ఫోన్స్, రెండు రేబాన్ స్పెట్స్ ఇలాగా డేటా ఉందండి, మీ పేరు ఇదే కదా, మీ ఆధార్ నెంబర్ ఇదే కదా, మీ అడ్రస్ ఇదే కదా, అన్నీ నిజమే చెప్తాడండి. ఎందుకంటే ఆల్రెడీ ఆధార్ డేటా ఉంది కాబట్టి. చెప్తే అన్నీ మీరు ఓకే అంటారు. ఓకే అన్నాక మీరు ఒక యాభై వేల రూపాయలు ట్రాన్స్ఫర్ చేస్తే మేము కొరియర్ నుంచి రిలీజ్ చేస్తామండి, మీకు ఓటీపీ వచ్చింది చూడండి అంటే ఆ ఓటీపీ చెప్తారు. మీరు చెప్పినట్టు మీ అకౌంట్లో డబ్బు అంతా కూడా ఒక క్షణంలో మటుమాయమైపోతుంది జస్ట్. లేదంటే కనుక మీకు మీ అబ్బాయి ఫలానా చోటనే యాక్సిడెంట్ అయ్యిందండి, ఇక్కడ ఉన్నాడు అని చెప్తారు. మీరు ఇవన్నీ ఆలోచించేంత టైం ఉండదండి జనరల్గా. అలా వాళ్ళంత నమ్మశక్యంగా చెప్తారన్నమాట. అయ్యి బాబు ఏంటి బాబు అంటే ఇలాగ హాస్పిటల్లో పెట్టారు, పలానా ఎన్ఆర్ఐ హాస్పిటల్లో పెట్టాము, లేకపోతే పలానా హోప్ హాస్పిటల్లో పెట్టాము ఏదో చెప్తాడు. చెప్తే మీరు మరి మా అబ్బాయితో మాట్లాడించని మీరు యాజ్ యూజువల్గా అంటారు కదా, అతను ఇప్పుడు ఇంటెన్సివ్ కేర్లో ఉన్నాడు, మాట్లాడటానికి వీల్లేదు, మీరు ట్రీట్మెంట్ చేయమంటారా వదిలేయమంటారా అని అడుగుతారు. మీరు పిల్లాడి మీద ఉన్నటువంటి మమకారంతోనో ఏంటో ఈ టెన్షన్లో ఏంటంటే వెంటనే ఎవరిని సంప్రదించకుండా ఒక యాభై వేలు ట్రాన్స్ఫర్ చేస్తారు. మర్నాడు స్విచ్ మా మరుక్షణమే స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఇది ఒక టైప్ ఆఫ్ నేరం. ఇలాగా లేదంటే కనుక మీ అబ్బాయి పలానా కాలేజీలో చదువుతున్నాడు కదండి, వీళ్ళంతా కలిపి ఒక అమ్మాయి మీద అటెంప్ట్ చేశారు అని పట్టుకున్నాం అని చెప్పేసి అంటారు. అంటే మీ అబ్బాయిని రిలీజ్ చేయాలంటే ఇమీడియట్గా ఒక లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చేయాలి పలానా నెంబర్కి, అది కూడా గంటలో అని అంటారు. ఆ ఏడుపు మీ అబ్బాయి ఇదిలాగే అనిపిస్తుంది మీకు. ఎందుకంటే ఆయన కొడుతున్న బాబాయ్ కొట్టకండి అని అలాగా ఆ వాయిస్ ఏఐ టెక్నాలజీలో కానీ అట్లా అట్లా చేసి చెప్తారు. అయ్యో బాబోయ్ మా అబ్బాయి అని చెప్పేసి ఇమీడియట్గా మీరు ఒక లక్ష రూపాయలు ఎంతో వాడికి సమర్పిస్తారు, స్విచ్ ఆఫ్. ఇలాగ రకరకాలైనటువంటి క్రైమ్స్ జరుగుతున్నాయి. ఈ ఒక్క రకం కాదండి అసలు. మీ ఆడపిల్లలు వేరే చోట చదువుతారు, లేదంటే హైదరాబాద్లోనో బెంగళూరులోనో ఉద్యోగమో హాస్టల్లో ఉంటారు. ఆ డేటా అంతా సేకరించారు. ఎందుకంటే డేటా మీకు ఊరుకునే అమ్మేస్తున్నారండి. మీరు షాప్ షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు లేకపోతే ఎక్కడో అక్కడ మీరు డేటా మాత్రం ఇవ్వకండి. అంటే ఏం లేదండి మేడం మీకు గిఫ్ట్ ఇస్తామని చెప్పేసి మీ పేరు, మీ ఊరు ఊరు, మీ ఫోన్ నెంబరు, మీ ఆధార్ కార్డు నెంబరు తీసుకుంటారు. ఆ ఆ డేటాని ఒక్క డేటాని పావలా నుంచి రెండు రూపాయలకి అమ్మేస్తున్నారండి. కొన్ని వేల డేటాలండి. మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు కోట్ల డేటా ఈ సైబర్ నేరగాళ్ళ చేతిలో ఉందండి. అంటే మీ పేరు, మీ ఆధార్ నెంబరు, మీ ఊరు నెంబరు అన్నీ ఉంటాయి. ఎందుకంటే మీరు ఏదో రూపేణా ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో అక్కడ డేటా సమర్పిస్తారు కదండి. ఆ డేటాని అమ్మేస్తున్నారు అన్నమాట థర్డ్ పార్టీ వాళ్ళు. కాబట్టి మనం ఆ డేటాని మనం అమ్మకుండా మనం నిరోధించలేం, కానీ అట్లీస్ట్ ఈ వలలో పడకుండా, ఈ ట్రాప్లో పడుకోకుండా మనం ఉండాలి. అది ఏం చేయాలంటే మీరు ఫస్ట్ ఇలాంటివి వస్తే కనుక మీరు నమ్మద్దు. అసలు మీకు సుప్రీంకోర్టు నుంచి కానీ, ఇలాగ నేషనల్ క్రైమ్ బ్యూరో నుంచి కానీ, లేకపోతే బ్యాంకుల నుంచి కానీ, ఎందుకంటే మనం బ్యాంక్కి వెళ్ళామనుకోండి లక్ష రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దామంటే బ్యాంక్ మేనేజర్ కానీ ఆ ఫీల్డ్ ఆఫీసర్ కానీ మనతో మాట్లాడేంత ఖాళీ ఉండదు. అలాంటిది మీ డెబిట్ కార్డు ఇదైందనో లేకపోతే మీ క్రెడిట్ కార్డు మంజూరు చేస్తానో వాళ్ళు ఎందుకు చేస్తారండి? మీరు యాభై వేలు డిపాజిట్ చేస్తామంటే మీకు కనీసం స్టేట్ బ్యాంక్లో కానీ నేషనలైజ్డ్ బ్యాంక్లో కానీ ఐదు నిమిషాలు టైం ఇవ్వనటువంటి పరిస్థితి. అలాంటిది బ్యాంక్ అధికారులు ఎందుకు చేస్తారండి? మీరు ప్రశ్నించుకోండి. అలాగే మీ పిల్లలు టచ్లోనే ఉంటారు కదా, మీరు ఊరికనే వాళ్ళు కిడ్నాప్ అయిపోయారనో, మీ పిల్లోడి గురించి మీకు తెలుసు, మీ అమ్మాయి గురించి మీకు తెలుసు, అయినా కానీ కిడ్నాప్ అయిపోయారంటే మీరు ఎలా నమ్ముతారు? ఒక్క క్షణం ఒక్కసారి విదిలించుకుని ఇది నిజమా కాదా, ఇది ఫ్రాడ్ అయి ఉంటుంది అని ఒక్క క్షణం ఆలోచించండి. ఎందుకంటే సుప్రీంకోర్టు నుంచి కానీ, నేషనల్ క్రైమ్ బ్యూరో నుంచి కానీ, బ్యాంకుల నుంచి కానీ, ఇలాంటి సంస్థల నుంచి కానీ ఎక్కడ కూడా మీరు ఫోన్లో డేటా తీసుకునేటువంటి చర్య ఎక్కడ జరగదండి. మీరు నేరుగా వాళ్ళు రిప్రజెంట్ ఉంటారు, లేకపోతే వాళ్ళు బ్యాంక్ వెళ్తారు. ఫోన్లో డేటా తీసుకునేటువంటిది, ఇలా యాభై వేలు ట్రాన్స్ఫర్ చేయమనేటువంటిది, ఓటీపీలు చెప్పమనేది ఎవ్వరు ఉండదు. దయచేసి మీరు ఎవరు కూడా ఓటీపీలు చెప్పొద్దు. మీరు తెలియదండి మీకు, ఎందుకంటే మీకు కొరియర్ వచ్చింది అనుకుంటారు. మన ఇంటికి చాలా కొరియర్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ కొరియర్లో భాగంగా ఓటీపీ చెప్పమన్నాడేమో అనుకుంటాం, చెప్తారు, వెళ్ళిపోతుంది. కాబట్టి దయచేసి ఓటీపీలు అన్ఆథరైజ్డ్ పర్సన్స్కి ఎవరికి ఓటీపీ చెప్పొద్దు. మీకు కొరియర్ పంపిన వాళ్ళు ఎవరైనా మీ అబ్బాయో మీ అమ్మాయో బంధువులు ఎవరైనా ఉంటే కనుక మీకు కొరియర్ చేసామో పలానా కొరియరు రిసిప్ట్ ఉంటుంది, వాడు ఇంటికి వస్తాడు, అది చూసుకోండి, వాడు ఏ కొరియర్ సంస్థడో చూసుకోండి, ఆ నెంబర్ ఏంటో చూసుకోండి, అప్పుడు మాత్రమే ఓటీపీ చెప్పండి. అలాగే ఇలా ఫ్రాడ్ కాల్స్ ఎవరన్నా వచ్చినా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడద్దు. ఫస్ట్ అనవసరంగా కంగారు పడిపోయి మీరు ఓటీపీలు చెప్పడము, లేకపోతే అమౌంట్లు ట్రాన్స్ఫర్ చేయడం, పదివేలు అయినా కూడా మీరు చేయకూడదండి. ఎందుకంటే నేను చెప్పాను కదా ఇందాక జార్ఖండ్లో ముఠా ఉందని, ఆ ముఠా వాళ్ళకి రోజు ఇదే పని అండి. రోజు ఒక్క అమాయకుడు దొరికినా కానీ చాలు. నాకు తెలిసినటువంటి రిటైర్డ్ టీచర్ అండి ఆయన, ఆయన ఎంత పది మందికి విద్యాబుద్ధులు చెప్పాల్సినటువంటి మాస్టర్ ఆయన ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసి కూడగొట్టుకున్న సొమ్మునంతా కూడా మొన్న ఒక అతను ఫోన్ చేసి మీకు ఆన్లైన్లో ఏదో వచ్చింది అని చెప్తే ఓటీపీ చెప్పాడండి. ఫస్ట్ ముప్పై వేలు డ్రా చేశారండి. మీరు చెప్పిన ఓటీపీ తప్పని రెండోసారి చేశారు, మళ్ళీ నలభై వేలు డ్రా చేశారు, అలాగే రెండు లక్షల రూపాయలు డ్రా చేశారండి. అంటే మాస్టర్ అండి, ఆయన చదువుకోలేనటువంటి వాడు కాదు. కొన్ని చోట్ల మొన్న ఒక ముసలామెకి హైదరాబాద్లో జరిగినటువంటి ఫ్రాడ్ చెప్తాను. ఫోన్ చేశారు, వాళ్ళ అబ్బాయిలు వాళ్ళు అంతా అమెరికాలో ఉంటున్నారు, మీరు ఒక క్రైమ్లో ఉన్నారండి, పలానా చోట మీరు క్రైమ్లో ఉన్నారు అంటే ఆమెకి ఇరవై లక్షలు ట్రాన్స్ఫర్ చేయమన్నారంట. ఓల్డ్ ఏజ్ అమ్మండి, సెవెంటీ ఇయర్స్ ఓల్డ్. వీలైతే ఆ ఫోటో కూడా మీకు చూపిస్తాను. ఆమె ఏమి ఆలోచించుకోకుండా ఇరవై లక్షలు అనగానే తన దగ్గర అంత డబ్బు లేదని అంటే, అంటే ఎంత ఉందంటే రెండున్నర లక్షలు ఉందంటే ఇమీడియట్గా రెండున్నర లక్షలు ట్రాన్స్ఫర్ చేసింది. మళ్ళీ ఇరవై లక్షల కోసం వాళ్ళ బంధువులు అమెరికాలో ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి నాకు ఇమీడియట్గా డబ్బులు కావాలి ఇరవై లక్షలు అంటే, వాళ్ళు ఇప్పుడు డబ్బులు లేవు అని అంటే మళ్ళీ వేరే వాళ్ళని అడిగింది. అయితే మధ్యలో ఎవడో నాలంటోడు తగిలాడు. అలా ఉండదమ్మా ఏంటని చెప్తే ఇమీడియట్గా హైదరాబాద్లోని సైబర్ క్రైమ్ పోలీసులకి ఇన్ఫామ్ చేసింది, కంప్లైంట్ చేసింది. వెంటనే వాళ్ళు ఆ అకౌంట్ని బ్లాక్ చేశారు. ఇమీడియట్గా కేసు ఫైల్ చేసి ఆ నేరగాళ్ళని ఎవరినో ట్రాప్ చేసుకుని పట్టుకున్నారు. మీరు ఇలాంటివి ఏమన్నా వస్తే కనుక ఫస్ట్ ఓటీపీ చెప్పొద్దు, మీరు ట్రాన్స్ఫర్ చేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లో మీరు సైబర్ క్రైమ్ పోలీసులకి కాల్ చేయండి. మీకు అవసరమైతే టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. చాలా రోజు మనం ఎవరికైనా కాల్ చేస్తే రోజు కూడా మీరు సైబర్ క్రైమ్లో పడద్దు, మీరు ఇలాంటి మోసాలకి బలే వద్దని చెప్పేసి రోజు మనకు వాయిస్ వినపడుతుంది కదండి. అయినా కూడా మనం జాగృతం కాకపోతే, చైతన్యవంతులు కాకపోతే తప్పు మందే అవుతుంది. దయచేసి ఇలాంటి ట్రాప్లో పడద్దు. మీరు ఇలాంటి కాల్స్ కానీ ఏదైనా వస్తే కనుక మీకు అనుమానం కానీ కలిగి కలిగితే సైబర్ క్రైమ్ పోలీసులకి ఫోన్ చేయండి. వన్ నైన్ జీరో త్రీకి కాల్ చేస్తే మీరు వెంటనే ఇమీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అవుతారు, మీ వివరాలు తీసుకుంటారు. అవి ఒకవేళ మీరు ఏదైనా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి ఉంటే కనుక ఆ అకౌంట్ని బ్లాక్ చేస్తారు. లేకపోతే ఫేక్ మెయిల్స్ కానీ ఫేక్ మెసేజ్లు కానీ వస్తే కనుక మీరు ఎంటర్టైన్ చేయొద్దు. మీకు తెలియని లింకులు అసలే చేయొద్దు. ఇవన్నీ కూడా మీరు నాలెడ్జ్ కలిగి ఉండాలండి, లేకపోతే మీకు చాలా ఇబ్బందులు పడతారు.
ఇమీడియట్గా మీకు అనుమానం వస్తే కనుక సైబర్ క్రైమ్ పోల్ చేయండి, లేదంటే కనుక మీకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేసి ఈ డిజిటల్ ట్రాప్లో పడొద్దు, డిజిటల్ అరెస్ట్లో పడొద్దు, డిజిటల్ అరెస్ట్లో ఉండవండి. మీకు అన్నీ కూడా మీకు అంతా కూడా పోలీస్ స్టేషన్లు సైబర్ క్రైమ్స్ కోసం కొంచెమైనా నాలెడ్జ్ ఉండాలి. లేదంటే కనుక మీరు కష్టపడిన సంపాదించిన డబ్బంతా కూడా ఒక్క క్షణంలో హరించిపోతుంది మీరు అలర్ట్గా లేకపోతే. ఎవరైనా ఇలాంటి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కనుక ఇలాంటి సైబర్ క్రైమ్లో పడి ఉంటే కనుక, సైబర్ ట్రైప్లో పడి ఉంటే కనుక మీరు కామెంట్ చేయండి, ఇంకా పది మందికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. మీకు ఇలాంటి విషయాలు ఏదైనా తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా ఇలాంటి క్రైమ్లో పడకుండా ఉండటానికి అవకాశం ఏర్పడుతుంది. ఇదండి ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye. Survey జనా సుఖినో భవంతు. నమస్తే.